మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
స్పష్టంగా ప్రజల ముందు ఉంచినప్పటికీ కూడా అందులో ఏమీ లేకున్నా ఆ కేసులో అవినీతి జరిగిందంటూ ఒక తప్పుడు ఆరోపణతో ఫిర్యాదు చేసి బేస్లెస్గా ఒక ఎఫ్ఐఆర్ను రిజిస్టర్ చేయడం జరిగింది. అదంతా కూడా మనందరికీ తెలిసిందే, ప్రజలకు తెలిసిందే. దాని మీద హైకోర్టులో ఆ ఎఫ్ఐఆర్ను రద్దుపరచాలని, దానికి ప్రాథమికంగానే ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ ఏమీ లేదు అని చెప్పి హైకోర్టులో వేసినటువంటి విచారణలో సుదీర్ఘ వాదోపవాదాలు జరిగినాయి. కేటీఆర్ గారి వాదనతో పాటు ఏసీబీ కూడా సుదీర్ఘంగా వాదించింది. అట్టి కేసులో తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు. ఈ తీర్పు వచ్చే లోపే పోలీస్ వ్యవస్థ, ప్రత్యేకంగా ఏసీబీ అధికారులు కొంత అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం, రాజభక్తిని స్వామి భక్తిని చట్టానికి రాజ్యాంగానికి అతీతంగా చూపించేటువంటి ఒక వ్యక్తిగత సైకోఫాన్సీ పెంచేటువంటి పరిస్థితులు మనం చూస్తాను, కనిపిస్తూ ఉన్నాయి. విచారణ ఏ కేసైనా చట్టబద్ధమైనటువంటి సంస్థలు, ఏ ప్రభుత్వాలున్నా చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఎప్పుడైనా సరే, విచారణ సంస్థలు ఎప్పుడైనా సరే విచారణ ప్రక్రియ ఫేర్ అండ్ అంటే చాలా స్పష్టంగా, క్లియర్గా, ఓపెన్గా విచారణ అనేటువంటిది సక్రమంగా నిష్పక్షపాతంగా జరపడమే కాకుండా జరుగుతున్నట్లు ప్రజలు భావించేటట్లు చూడడం కూడా ఆ సంస్థల యొక్క బాధ్యత. పలుమార్లు సర్వోన్నత న్యాయస్థానంతో పాటు పలు హైకోర్టులు కూడా స్పష్టం చేసినాయి, మీరు చేసే విచారణ ఫేర్ అండ్ అన్బయాస్డే కాకుండా ఫేర్గా జరుగుతుందనేటువంటి అభిప్రాయం కూడా ప్రజలకు కలగడం, అది వ్యవస్థల పట్ల నమ్మకం కలిగిస్తుంది కాబట్టి నమ్మకం కోల్పోయే రీతిలో విచారణ జరగకూడదు అని చెప్పింది. మరి ఒకవైపు హైకోర్టులో తీర్పు రిజర్వ్ అయినటువంటి దరిమిలా ఏసీబీ వాళ్ళు సుమోటో తమకు తామే తీర్పు వచ్చే వరకు మీ హాజరు అవసరం లేదు, తర్వాత మేము పిలుస్తామని అనవచ్చు. ఏం ముల్లబోతుంది, ఏం కుప్పలు అంటకపోతున్నాయి? సరే, పిలిచినారు కాబట్టి, నోటీస్ ఉంది కాబట్టి, చట్టం మీద రాజ్యాంగం మీద గౌరవం ఉంది, న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంది కాబట్టి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తన న్యాయ సలహాదారులతో పాటు న్యాయ నిపుణులతో పాటు తను పెట్టుకున్నటువంటి న్యాయవాదులను తీసుకొని ఏసీబీ కార్యాలయానికి వెళ్ళినారు. ఏసీబీ కార్యాలయానికి ఇద్దరు న్యాయవాదుల్ని తన వెంట పెట్టుకొని పోతే న్యాయవాదులు తనతో పాటు విచారణలో ఉంటేనంటే ఏసీబీ అధికారులకు వచ్చేటువంటి కష్టమైంది, ఇబ్బంది ఏంది, ఇది ప్రజలు తెలుసుకోగోరుతున్నారు. మీరు విచారణ చేయొద్దని చెప్పట్లేదే, విచారణకు హాజరవుతున్నామని వచ్చినారు కదా, ఎన్నిసార్లు పిలిచినా వస్తామన్నారు. అంతకంటే ముందు చాలా స్పష్టంగా చెప్పినాం కదా, శాసనసభలోనే చర్చ పెట్టండి, మొత్తం దాని మీద వాస్తవాలంటే ప్రజలకు తెలిస్తే చర్చ చేస్తే అని చెప్పినాం. ఎందుకు పెట్టలేదు శాసనసభలో చర్చ ముఖ్యమంత్రి గారు? ఇంకా 2 అడుగులు ముందరికేసి ఈ రోజు కూడా మేము చెప్తున్నాం, కేసు జరిగే జరుగుతుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎక్కడో అవసరం లేదు, మీ ఇంట్లో జూబ్లీ హిల్స్లో మీ ఇంట్లో ముఖ్యమంత్రి గారు మీకు నచ్చిన వాళ్ళని పెట్టుకొని ఈ కేసు మీద వాదోపవాదాలు ప్రజాక్షేత్రంలో తెలుసుకోవడానికి చట్టపరంగా ఉండేవి ఉంటాయి. ఇప్పటికైనా సిద్ధమైతే పెట్టండి, కేటీఆర్ గారు వస్తారు, మీరు ఉండండి, live పెట్టండి, మొత్తం రాష్ట్ర ఛానల్స్ పెట్టండి, మీరు చేయదలుచుకున్న వాదనలు మీ దగ్గర ఉన్న ఆధారాలు పెట్టి ప్రజల ముందర పెట్టండి, ప్రజలు కూడా అభిప్రాయం ఏర్పరచుకుంటారు కదా. సిద్ధమేనా? ఏసీబీ విచారణకు నేను హాజరవడానికి సిద్ధము, సహకరిస్తాను, నా దగ్గర ఏమైనా మెటీరియల్ ఉంటే మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాం, మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రొవైడ్ చేస్తాం, ఇస్తాము, ఎన్నిసార్లు పిలిచినా వస్తామని చెప్పినప్పుడు స్వయంగా తాను వెళ్ళి నేను విచారణకు సిద్ధము, నాతో పాటు నా న్యాయవాదులు కూడా వచ్చినారు కాబట్టి మమ్మల్ని అనుమతించండి అంటే అరగంట 40 నిమిషాల సేపు బయటనే నిలబెడతారు. ఎందుకు న్యాయవాదులను వద్దంటున్నారో సహేతుకమైన కారణం చెప్పరు. చట్టం ఏం వాళ్ళని ఫర్బిట్ చేయట్లేదు, చట్టం ఏం వాళ్ళను న్యాయవాదులు లేకుండా రావాలని చెప్పట్లేదు. కొన్ని ప్రత్యేక చట్టాలు మినహాయిస్తే స్పెషల్ ఎనాక్ట్మెంట్స్ అంటాం, టెర్రరిస్టుల కేసులలో కానీ లేకుంటే ఈడీకి సంబంధించిన కేసులలో కానీ అక్కడ మాత్రమే న్యాయవాదుల్ని అనుమతించారు, కోర్టు ఉత్తర్వులు ఉంటే తప్ప. మిగతా ఏ కేసులోనైనా సరే న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలని ఒకవేళ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ముద్దాయి కోరితే తిరస్కరించడానికి పోలీసులకు హక్కు లేదు, తిరస్కరించకూడదు. తిరస్కరించడం ద్వారా మీరేం ఆశిస్తున్నారు? మీరు చేసేది నిష్పక్షపాతమైన విచారణనే అయితే, నిజంగానే అది మీకు ఏ దురుద్దేశాలు లేకపోతే న్యాయవాదుల్ని వాళ్ళ ప్రజెన్స్ని ఎందుకు మీరు అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకు వద్దంటున్నారు? కారణమేంది? ఏం కారణం అంటే మీరు చేయదలుచుకున్నటువంటి విచారణ నిష్పక్షపాతమైంది కాదు, ఏదో రకంగా ఒక కంకాక్టెడ్ స్టోరీ, ఒక అల్లినటువంటి కథను క్రియేట్ చేయాలి, దానికి తగ్గట్టుగా ఒక ఎవిడెన్స్ను బిల్డప్ చేయాలి, ఫాల్స్ ఎవిడెన్స్ను బిల్డప్ చేయాలనేటువంటి దురుద్దేశం ఉంది కాబట్టే మీరు న్యాయవాదులను అనుమతించట్లేదని చెప్పి మేము భావిస్తున్నాం. అసలు ఎందుకు వద్దంటున్నారు న్యాయవాదుల్ని? దానికి ఒక లాజిక్ ఉండాలి కదా, రీజనింగ్ ఉండాలి కదా. ఎవరైనా సరే న్యాయపరమైనటువంటి అంశాలను ఎదుర్కోవడానికి లేదా కోర్టులకు విన్నవించడానికి కోసమే కదా న్యాయవాదులు ఉండేది. కేసు చట్టపరంగానే జరిగింది కదా.
చట్టపరంగానే ఎదుర్కోవాలి కదా మరి ముద్దాయిలు. చట్టపరంగా ఎదుర్కొనే ముద్దాయిలకు న్యాయవాదుల సహాయం లేకపోతే ఎవరికి ఉంటుంది? విచారణల సందర్భంగా కూడా న్యాయవాదులు పెట్టుకోవచ్చు అనేటువంటిది సుప్రీంకోర్టు, హైకోర్టులు వందల వందల కేసులలో కూడా తీర్పులు ఇచ్చి ఉన్నాయి ఇప్పటికే. అది సెటిల్డ్ లా. అది వద్దని ఎట్లా అంటారు మీరు? అంటే మీరు విచారణ పేరు మీద ఒక ఫాల్స్ కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఎవిడెన్స్ బిల్డప్ చేసుకొని ఫాల్స్ కేసును కంకాక్ట్ చేయడం కోసం, నిర్మాణం చేయడం కోసం చేసేటువంటి ఒక దుష్ట ప్రయత్నం ఇది అని చెప్పి మాకు అర్థమవుతుంది. కాబట్టే న్యాయవాదుల సమక్షంలో మాత్రమే హాజరవుతామని చెప్పి వారు పట్టుబట్టడం జరిగింది. మీరు న్యాయవాదులను నిరాకరించి తప్పని పరిస్థితి కల్పించినారు కాబట్టి కేటీఆర్ గారు ఈరోజు చెప్పదలుచుకున్నటువంటి అంశం, ఏసీబీ అధికారులు కోరినటువంటి అంశానికి లిఖితపూర్వకంగా వారు వారి న్యాయవాది ద్వారా వారి కార్యాలయంలో ఇప్పుడు అప్పగించి రావడం జరిగింది. కేటీఆర్ గారు కోర్టులో కానీ, కోర్టు బయట కానీ, ప్రజాక్షేత్రంలో కానీ ఏసీబీ కేసు కావచ్చు, రేవంత్ రెడ్డి సర్కారు పెట్టేటువంటి ఇతరత్ర ఏమైనా కావచ్చు, చేస్తున్న ఆరోపణలు కావచ్చు, ఈ క్షుద్రమైనటువంటి రాజకీయ క్రీడ ఇది ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి తాము అమలు చేయలేనటువంటి హామీలను ప్రశ్నిస్తున్నప్పుడు దానికి ఒక దారి వెతుక్కోవడమో, సాకు వెతుక్కోవడమో, ప్రజల యొక్క దృష్టిని మరల్చడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ చాలా సులభంగానే ప్రజలకు అర్థమవుతాయి. సో విచారణ సంస్థల యొక్క సమయం కానీ, ఆ సిబ్బంది కానీ, వారి సిబ్బంది యొక్క కాలం కానీ ఇదంతా కూడా అనవసరంగా వృధా చేయకుండా నిజంగా ఏసీబీ వాళ్ళకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు పరోక్షంగా ఇచ్చేటువంటి కొన్ని హోదాల పరమైనటువంటి నజరాలు ఏమైనా ఆశ చూపిస్తే దయచేసి చట్టపరిధి దాటి అతిక్రమించి మీరు ప్రయత్నాలు చేయకండి, అది మంచిది కాదు. చట్టబద్ధంగానే వ్యవహరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. చట్టబద్ధంగా వ్యవహరించకుండా చట్టబద్ధ ముసుగులో తోచినట్లు చేస్తామంటే ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటించి తీరుతాం, న్యాయపరంగా ప్రతిఘటించి తీరుతాం, ప్రజాక్షేత్రంలో ప్రతిఘటించి తీరుతాం. ఎందుకంటే మొన్న చూసినాం నరేందర్ రెడ్డి గారి కేసులో, లగచర్ల కేసులో సంఘటనలో లేని మనిషి, సంఘటన జరిగినప్పుడు లేని మనిషి కేవలం ఒక కల్పిత ఆధారాలతోన ఆయన తీసుకొని పోయి 30 రోజుల పాటు జైల్లో ఉంచినారు. దాదాపు 40 రోజులు ఉంచడమే కాదు, ఆయన ఇవ్వని స్టేట్మెంట్ను ఇచ్చినట్లు, ఆయన ఏదో కేటీఆర్ చెప్తేనే ఇది చేసిండు అనేటువంటి విధంగా ఒక ఫాల్స్ ప్లాంటేషన్ చేయడానికి ప్రయత్నం చేసిండ్రు, ఫాల్స్ కన్ఫెషన్ స్టేట్మెంట్. మళ్ళీ ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు పోయి ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు